Hi friends, welcome back to our channel. Nenu mee Ramaa. ఈరోజు మన ఛానల్లో ఆకుకూరల్లో రారాజైనటువంటి గోంగూర ఇంకా ఎండు రొయ్యలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను దీనికోసం 2 గోంగూర కట్టలను తీసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను దీన్ని మగ్గించుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని మనం కడిగి పెట్టుకున్న గోంగూరనంతటిని ఈ ప్యాన్లో అయితే వేసుకుని మగ్గించుకోవాలండి. ఈ గోంగూరను మగ్గించడానికి మనం నీళ్లు పోయనవసరం లేదు, మనకి గోంగూర నుంచే వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇది త్వరగా కూడా మగ్గిపోతుంది. చూడండి, 5 నిమిషాలకి మనకి పూర్తిగా ఇలా మగ్గిపోయి వాటర్ కూడా వస్తుంది చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి ఈ గోంగూరని తీసుకుని చల్లార్చుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇది చల్లారేలోపు మనం గోంగూరకి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేను దీనికోసం 8 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా పెద్ద ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు వరకు ఎండు రొయ్యలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. ఒక అరకప్పు వరకు వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకునైతే తీసుకున్నాను. ఇప్పుడు మనం గోంగూరను ఉడికించి పెట్టుకున్న ప్యాన్ ఏదైతే ఉందో దాంట్లోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని, వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, ఇంకా పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడుకుతుండగా మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న గోంగూరనైతే ఒక మిక్సీ జార్ని తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ గోంగూరని వేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా గోంగూర పేస్ట్ అనేది తయారైపోయింది. ఈ పేస్ట్ని మనం ఉడికించుకుంటున్న ఉల్లిపాయల్లో అయితే వేసేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అనేవి ఇప్పుడే వేసుకోవాలండి. నేను దీనికోసం 2 టీ స్పూన్ల కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాను. ఈ ఉప్పు కారాలు అనేవి మీరు తినే దాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దానిని కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలండి.
మీకు గోంగూర ఇంకా థిక్గా కావాలనుకుంటే వాటర్ కాస్త తక్కువ వేసుకోండి. మనకి గోంగూర ఉడికి కొంచెం థిక్గా తయారవుతుంది కాబట్టి కాసంత వాటర్ పోసుకున్నాను నేను. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుండగా మనం మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగలను అయితే పొడి చేసుకోవాలండి. ఈ పొడిని మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పొడి చేసుకోవాలండి. ఈ పొడి అనేది గోంగూర పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు వేసుకుంటే సరిపోద్ది. మరి మేము పులుపు ఎక్కువ తినలేము, కాస్త పులుపు తక్కువ ఉండాలి అనుకుంటే ఒక కప్పు వరకు వేరుశనగలను అయితే తీసుకుని పొడి చేసుకుని ఇలా వేసుకోవాలండి. నేను ఈ వేరుశనగల్ని ముందు రోజు నైట్ అయితే వేయించుకుని పెట్టుకున్నాను. మీకైతే వీడియోలో నేను చూపించలేదు వేరుశనగల్ని వేయించడం. ఇప్పుడు ఈ విధంగా మనకు ఉడుకుతుంది. దీన్ని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఎండు రొయ్యలను కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి. మనం పెద్ద మంట పెడితే రొయ్యలు త్వరగా మాడిపోయి మనకి ఫ్లేవర్ అనేది పోతుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత పోపులను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే దోరగా వేయించుకోవాలి. వీటన్నింటినీ వేయించుకున్న తర్వాత లాస్ట్లో మనం కరివేపాకును అనేది వేసుకోవాలండి. ఈ కరివేపాకును కూడా వేసి దోరగా వేయించి పెట్టుకోవాలండి. మనకి ఈ విధంగా వేగుతున్నాయి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని గోంగూరలో అయితే దీన్ని వేసుకోవాలండి. మనకి ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం గోంగూరలో అయితే వేసేసుకుందాం. అంతేనండి. ఈ విధంగా మనకి గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఆ టేస్ట్ ఇంకా మాటల్లో చెప్పలేమండి. తిని రుచి చూడాల్సిందే. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching.